నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలను ఆవిష్కరించే విజ్ఞాన వేదిక mysteries histories. మన దేశంలో ప్రతి వ్యక్తి రోజు కష్టపడి సంపాదించే డబ్బు అతని జీవితానికి, కుటుంబానికి ఒక భరోసా. కానీ మీకు తెలుసా, మన దేశంలో లక్షల కోట్ల విలువైన డబ్బు ఎవ్వరూ క్లెయిమ్ చేయకపోవడం వల్ల ప్రభుత్వ ఫండ్లలో మిగిలిపోతోంది. తాజాగా RBI, IRDAI, SEBI లెక్కల ప్రకారం ఈ అన్క్లెయిమ్డ్ వెల్త్ దాదాపు 1,00,000 కోట్లకు పైగా చేరింది. ఇంత పెద్ద మొత్తంలో డబ్బు యజమానులు తీసుకోకుండా ఎందుకు మిగిలిపోయింది? ఆ డబ్బు తర్వాత ఎక్కడికి వెళ్తుంది? ప్రభుత్వం దాన్ని ఎలా వాడుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే unclaimed wealth of India అనే అంశాన్ని ఇవాల్టి mysteries histories లో చూద్దాం. దేశవ్యాప్తంగా అన్క్లెయిమ్డ్ ఫండ్స్ అంటే బ్యాంక్ ఖాతాల్లో మన తాతలు, తండ్రులు, మన ఇంట్లో పెద్దవాళ్లు మరణం, మతిమరుపు వలన పొదుపు చేసుకున్న ఫిక్స్డ్ డిపాజిట్లు, Mutual Funds లేదా కంపెనీ డివిడెండ్లు వంటి ఆర్థిక రంగాల్లో ఖాతాదారులు క్లెయిమ్ చేయని సొమ్మును అన్క్లెయిమ్డ్ వెల్త్గా పరిగణిస్తారు. కనీసం ఖాతాదారులు పోయిన తర్వాత వాళ్ల వారసులు దీన్ని క్లెయిమ్ చేయకపోవడం వల్ల బ్యాంకుల్లో పేరుకుపోయిన నిధులు, వీటిని అన్క్లెయిమ్డ్ నిధులుగా చెప్తారు. Unclaimed Deposits లేదా వెల్త్ 10 ఏళ్ల పాటు ఖాతాదారులు లేదా వాళ్ల వారసులు ఆ డబ్బు మాదేనని క్లెయిమ్ చేయనప్పుడు బ్యాంకులు మనీని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించే డిపాజిటర్ ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ ఫండ్కి ట్రాన్స్ఫర్ అవుతాయి. అన్క్లెయిమ్డ్ వెల్త్ అంటే సాధారణంగా ఖాతాదారులు మరిచిపోయినా లేదా వాళ్ళు మరణించటం వలన ఆ ఫండ్స్ అన్క్లెయిమ్డ్ ఫండ్స్గా బ్యాంకుల్లో మూలుగుతుంది. ఈ ఫండ్స్ని ఖాతాదారుల వారసులు కూడా క్లెయిమ్ చేసి తీసుకోకపోవడం మరో కారణం. దీంతో 10 ఏళ్ల కాలం గడిస్తే ఈ ఫండ్స్ రిజర్వ్ బ్యాంకుకు బదిలీ అవుతాయి. ఇలా కేవలం దేశం మొత్తం మీద ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులతో పాటు ఈపీఎఫ్తో సహా ప్రజలు మదుపు చేసే ఆర్థిక రంగాల నుండి డబ్బు నిల్వల అన్క్లెయిమ్డ్ వెల్త్గా రిజర్వ్ బ్యాంకుకు చేరుకుంటుంది. వాస్తవానికి ఒక సేవింగ్ అకౌంట్ లేదా ఫిక్స్డ్ డిపాజిట్స్ 10 ఏళ్ల పాటు యాక్టివ్ కాకపోతే అది అన్క్లెయిమ్డ్ అకౌంట్ కింద బ్యాంకులు జమ కడతాయి. అదేవిధంగా LIC పాలసీ మెచ్యూరిటీ అయిన తర్వాత కూడా ఎవరూ డబ్బు తీసుకోకపోతే దాన్ని అన్క్లెయిమ్డ్ ఇన్సూరెన్స్ ప్రొసీడ్స్ LIC ఆ మొత్తాన్ని భద్రపరుస్తుంది. ఖాతాదారుల ఖాతాల్లో ధనం ఉన్నా వాడుకోకుండా వారసులకు తెలియక తీసుకోకపోవడం వలన దేశంలోని డబ్బు మదుపు చేసే ఆర్థిక రంగాల్లో అన్క్లెయిమ్డ్ ఫండ్స్గా మిగిలిపోతున్నాయి.
దేశ ఆర్థిక వ్యవస్థలో లక్ష కోట్లు అన్క్లెయిమ్డ్ ఫండ్స్ ఉన్నాయంటే మాటలు కాదు, ఇదంతా ప్రజాధనమే. అయితే ఈ ఖాతాల్లో ఉన్న ధనాన్ని ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ వాడుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉండవు. మరి ఈ డబ్బును ప్రభుత్వం ఏం చేస్తుంది అనే అనుమానం సహజంగానే కలుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ రంగాల్లోనే కాదు, ప్రైవేట్ రంగమైన Mutual Funds, షేర్స్, Dividends పట్ల సదరు ఖాతాదారుల నుండి ఎలాంటి స్పందన లేని ఖాతాలకు సంబంధించిన డబ్బు వారి ఖాతాల్లోనే మిగిలిపోతుంది. ఇలాంటి డెడ్ ఫండ్స్కు సంబంధించి ఏటా ఆయా ఆర్థిక సంస్థల గణాంకాలు రిజర్వ్ బ్యాంకుకు వివరాలను నివేదిక రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది. బ్యాంకులు, ఇతర మదుపు సంస్థల్లో ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలాంటి డబ్బు ఎందుకు మిగిలిపోతుందో అనడానికి చాలా కారణాలున్నాయి. ఖాతాదారుల మరణం తర్వాత వారసులకు తెలియకపోవడం ప్రధాన కారణం. చాలామంది వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ లేదా బ్యాంకు ఖాతాల గురించి కుటుంబానికి చెప్పరు. వాళ్ళు చనిపోయాక వారసులకు ఆ డబ్బు గురించి సమాచారం ఉండదు. దీంతో పాటు మైగ్రేషన్, మారిన చిరునామాలు కూడా ఒక ప్రధాన కారణాలవుతున్నాయి. అదేవిధంగా ఉద్యోగాల రీత్యా ప్రజలు ఒక నగరం నుంచి ఇంకో నగరానికి వెళ్తారు. అదేవిధంగా చిరునామాలు మారుతుంటాయి. మారిన తర్వాత బ్యాంక్ లేదా కంపెనీలు నోటీసులు పంపినా వారికి చేరవు. దీంతో ఖాతాదారుల వారసులకు ఎలాంటి సమాచారం అందదు. ఈ కారణం చేత ప్రజలు మదుపు చేసిన ఖాతాల పట్ల అవేర్నెస్ లేకపోవడం ప్రధాన కారణం. అంతేకాదు, డిపాజిట్ చేసిన ఫిక్స్డ్ డిపాజిట్ మెచ్యూరిటీ డేట్ ఎప్పుడో, ఇన్సూరెన్స్ పాలసీ ఎక్కడుందో చాలామందికి తెలీదు. సులభంగా చెప్పాలంటే యజమాని దగ్గరే ఉన్నా కానీ వాడుకోకుండా, తిరిగి తీసుకోకుండా మిగిలిపోయిన ఖాతాల్లోని మనీని అన్క్లెయిమ్డ్ వెల్త్ అంటారు. ఇదిలా ఉంటే ఒక్కోసారి ఖాతాదారులకు సంబంధించిన డాక్యుమెంట్స్ సరిగా లేకపోవడం, వారసులు క్లెయిమ్ చేయాలనుకున్నప్పుడు ఖాతాదారుడి గుర్తింపు పత్రాలు సరిపోలకపోవడం కూడా ఒక ప్రధాన కారణం. అంతేకాదు, సరైన పత్రాలు లేకపోవడం కూడా ఖాతాల నుండి మనీ తీసుకోవడం కూడా కష్టంగా మారుతుంది. మరికొంతమంది చిన్న మొత్తాలను మదుపు చేసి కట్టలేక వదిలేసిన ఖాతాల్లో డబ్బుకు సంవత్సరాల తరబడి వడ్డీతో కలిసి చిన్న మొత్తాలు పెద్ద మొత్తాలుగా మారతాయి. మన దేశంలో 2023 నాటికి చూస్తే కేవలం బ్యాంకుల్లో అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్ మాత్రమే 42,270 కోట్లు దాటాయని బ్యాంకు గణాంకాలు చెబుతున్నాయి. గత ఏడాదిలో 2024లో 78,213 కోట్లకు చేరగా 2025లో 67,003 కోట్లకు అన్క్లెయిమ్డ్ వెల్త్ తగ్గింది. ఎందుకంటే ఆర్బీఐకి చెందిన unclaimed deposits, gateway to access information portal, 100 days 100 pays campaigns ద్వారా బ్యాంకులు అవగాహన కార్యక్రమాలను నిర్వహించింది. దీని ద్వారా వేల కోట్లు క్లెయిమ్ చేసుకున్నారని నివేదికలు చెబుతున్నాయి.
దేశ ఆర్థిక రంగాలైన ఇన్సూరెన్స్, Mutual Funds అలాగే షేర్ మార్కెట్లలో వేలాది కోట్లు అన్క్లెయిమ్డ్ వెల్త్గా మూలుగుతోంది. అంతేకాదు, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాల్లో కూడా మదుపుదారుల ధనం వేల కోట్లలో ఉంది. ఖాతాదారులు మదుపు చేసుకున్న మొత్తం గడువు పూర్తయిన తర్వాత కూడా సంబంధిత ఖాతాదారులు తమ మదుపు మొత్తాన్ని క్లెయిమ్ చేయకపోవడానికి అనేక కారణాలున్నాయి. వాటి కారణంగా ఆర్బీఐకి 1,00,000 కోట్లకు పైగా ప్రజాధనం చేరింది. ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకింగ్ సంస్థల్లో ఉన్న నిధులకు సొంతదారులు ఎవరు? వాళ్ల డబ్బు వాళ్లకు దక్కేది ఎలా? మదుపుదారులు కాని వాళ్ళు వారసులు కానీ ఆ డబ్బుని ఆ సంస్థలకు చెందిన పోర్టల్ ద్వారా కుటుంబ సభ్యులు క్లెయిమ్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం వీలు కల్పించింది. అదెలా ఇప్పుడు చూద్దాం. దేశ ఇన్సూరెన్స్ రంగంలో Insurance Regulatory and Development Authority of India వారి గణాంకాల ప్రకారం సుమారు 24,000 కోట్ల పాలసీ హోల్డర్లు క్లెయిమ్ చేయని మొత్తంగా మిగిలింది. వీటితో పాటు Mutual Funds, షేర్స్ ద్వారా SEBI ఆధీనంలో అన్క్లెయిమ్డ్ అమౌంట్ దాదాపు 5,200 కోట్లకు పైగా ఉంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ సంస్థ వద్ద దాదాపు 25,000 కోట్లకు పైగా అన్క్లెయిమ్డ్ మదుపుదారుల ధనం ఉంది. ఇలా ప్రజల ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన అన్ని సంస్థల్లో కలిపి దాదాపు 1,00,000 కోట్లకు పైగా డబ్బు ప్రభుత్వానికి చేరింది. ప్రజలు మదుపు చేసుకున్న ఖాతా మెచ్యూరిటీ అయిన తర్వాత సుమారు 10 నెలలుగా ఎటువంటి లావాదేవీలు జరగకపోతే అవి పనిచేయని ఖాతాలుగా ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఇంత డబ్బు ఎక్కడ ఉంచబడుతుంది? అది మాయమవుతుందా లేక ఎవరైనా వాడతారా? ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవడానికి మనం ఇప్పుడు ముందుకెళ్దాం. 2014లో RBI depositor education and awareness ఫండ్ని ఏర్పాటు చేసింది. దాదాపు 10 ఏళ్లకు క్లెయిమ్ చేయని డిపాజిట్లు ఈ ఫండ్లోకి వెళ్తాయి. ఈ ఫండ్కు ఖాతాల వారీగా వడ్డీ కూడా వస్తుంది. డిపాజిటర్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఫండ్ ద్వారా వచ్చే వడ్డీని ఆర్బీఐ బ్యాంకింగ్ అవగాహన కార్యక్రమాలకు వినియోగిస్తుంది. అంటే బ్యాంకు ఖాతాదారులకు సంబంధించిన లావాదేవీలు ఎలా చేసుకోవాలి, అలాగే సైబర్ నేరగాళ్ల వలల్లో పడకుండా ఎలా జాగ్రత్త పడాలి వంటి అనేక అంశాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలను ఈ ధనాన్ని ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. 10 ఏళ్లకు పైగా విత్డ్రా జరగని బ్యాంకు ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, మెచ్యూర్ అయిన డిపాజిట్లు, Mutual Funds, డివిడెండ్లు ఇటువంటి ఖాతాలను అన్క్లెయిమ్డ్గా పరిగణిస్తారు. 8 ఏళ్లు షేర్ హోల్డర్లు డివిడెండ్ తీసుకోకపోతే ఆ విలువను ఐఈపీఎఫ్ అంటే ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ అండ్ ప్రొటెక్షన్ ఫండ్కి బదిలీ చేస్తారు. దేశవ్యాప్తంగా వేల కోట్ల రూపాయల అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు బ్యాంకుల్లో, కంపెనీల వద్ద, మ్యూచువల్ ఫండ్ సంస్థల్లో పేరుకుపోతున్నాయి. అకౌంట్స్ ప్రారంభించిన వారు లేదా వారి కుటుంబ సభ్యులు అలర్ట్గా ఉండటం, తరచూ వివరాలు చెక్ చేయడం, ఆర్థిక అవగాహన పెంపొందించుకోవడం వల్ల ఇది తగ్గించొచ్చు. ఇలాంటి డిపాజిట్లపై ప్రభుత్వ, బ్యాంకింగ్ రంగాలు ప్రత్యక్ష చర్యలు తీసుకుంటున్నాయి. వాటిలో ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేస్తూ ఆ జాబితాలు పోర్టల్లో అందుబాటులో ఉంచడం, నేరుగా సంబంధిత ఖాతాదారులకు సమాచారం అందించడం వంటి చర్యలు ప్రధానంగా ఉన్నాయి.
RBI UDGAM అనే వెబ్ పోర్టల్ ద్వారా పలు బ్యాంకుల్లోని క్లెయిమ్ చేయని డిపాజిట్లను చూపించి వాటిని ఖాతాదారులు లేదా వారి వారసులు క్లెయిమ్ చేసుకోవచ్చు. Mutual Funds, డివిడెండ్ల శాశ్వత ట్రాకింగ్ కోసం SEBI, మిత్రా వంటి పోర్టల్స్ ద్వారా దొరికిన వాటిని క్లెయిమ్ చేయొచ్చు. నామినేషన్ చేయించుకోవడం, వివరాలు గడిచినప్పుడు అప్డేట్ చేయడం ద్వారా ఇలాంటి నష్టాలను నివారించవచ్చని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. SCWF అంటే సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ ఫండ్ అని అర్థం. ఇది భారతదేశ ఆర్థిక చట్టం 2015 ప్రకారం వివిధ పొదుపు, బీమా పథకాల నుండి క్లెయిమ్ చేయని మొత్తాలను ఉపయోగించడం ద్వారా సీనియర్ సిటిజన్ల సంక్షేమాన్ని ప్రోత్సహించడానికి స్థాపించబడిన నిధి. ఈ నిధి ఒక కమిటీచే నిర్వహించబడుతోంది. సీనియర్ సిటిజన్ల సౌకర్యాల కోసం జాతీయ విధానానికి అనుగుణంగా సంక్షేమ కార్యక్రమాలకు మద్దతిస్తుంది. SCWF ప్రజల సంక్షేమ పథకాలకు నిధులు సమకూర్చడం దీని పని. మీకు ఇంకా వివరంగా చెప్పాలంటే SCWF ప్రాథమిక ఉద్దేశం సీనియర్ సిటిజన్ల జీవితాలను మెరుగుపరచడానికి ఉద్దేశించిన పథకాలకి ఆర్థిక సహాయం చేస్తుంది. అదెలా అంటే, ఇది చిన్న పొదుపు పథకాలు, పోస్ట్ ఆఫీస్ ఖాతాలు, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్లు, ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్లు, క్లెయిమ్ చేయని బీమా పాలసీ మొత్తాల నుండి క్లెయిమ్ చేయని మొత్తాలను సేకరించి ఇలా వినియోగిస్తుంది. బ్యాంకులు, బీమా సంస్థలు 15 ఏళ్లుగా పనిచేయని ఖాతాల్లోని కోట్లాది రూపాయల క్లెయిమ్ లేని మొత్తాలు సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ ఫండ్కి బదిలీ అవుతున్నాయి. ఈ నిధులతో నిరుపేద వృద్ధులకు క్యాన్సర్ చికిత్స, పోషకాహారం, వాకర్లు, వీల్ చైర్లు వంటి సహాయక పరికరాలు అందుతున్నాయి. వడ్డీ రహిత పబ్లిక్ అకౌంట్లో నిల్వ ఉండే ఈ ఫండ్ ద్వారా దేశవ్యాప్తంగా లక్షలాది మంది సీనియర్ సిటిజన్ల జీవితాలు మెరుగుపడుతున్నాయి. అయితే ఈ ధనాన్ని అధికారులు కానీ నేతలు కానీ దుర్వినియోగం చేయడానికి ఎలాంటి అవకాశాలు ఉండవు అంటున్నారు ఆర్థిక నిపుణులు. ఆ విశేషాలను ఇప్పుడు మరింత వివరంగా తెలుసుకుందాం. ఆర్థిక రంగ సంస్థలు, బీమా సంస్థలు నిర్దిష్ట కాలం పాటు పనిచేయని ఖాతాలలోని క్లెయిమ్ చేయని మొత్తాలను SCWFకి బదిలీ చేయాల్సి ఉంటుంది. సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ ఫండ్ అనేది యూనియన్ ఆఫ్ ఇండియా పబ్లిక్ ఖాతాలోని వడ్డీని భరించే ఖాతా. SCWF ద్వారా నిధులు సమకూర్చే పథకాల ఉదాహరణలు రాష్ట్రీయ ఆరోగ్య నిధి ద్వారా క్యాన్సర్ రోగులకు RAN ఆర్థిక సహాయం అందిస్తున్నప్పటికీ SCWF సంబంధిత నిబంధనలకు కూడా నిధులు సమకూర్చగలదు. నిరుపేద వృద్ధులకు ఆరోగ్యం, పోషకాహార మద్దతు ఇస్తుంది. ఈ పథకం సీనియర్ సిటిజన్లకు భౌతిక సహాయాలు, సహాయక జీవన పరికరాలను అందిస్తుంది. దీని నిధులను SCWF నుండి పొందొచ్చు.
సీనియర్ సిటిజన్ల కౌన్సిల్ సీనియర్ సిటిజన్లకు ఆర్థిక సహాయం SCWF నుండి అందించవచ్చని సిఫారసు చేసింది. దీని ప్రకారం కేంద్రం లేదా రాష్ట్రం నుంచి కొత్త నిధులు వచ్చే ప్రతిసారి ప్రతి ఫండ్కు ఒక ర్యాన్ అంటే రిసోర్స్ అలొకేషన్ నెంబర్ని కేటాయిస్తారు. డబ్బులు ఏ ఖాతాకు వెళ్ళాయి, ఎప్పుడు, ఎంత మొత్తంలో అనే సమాచారం ర్యాన్ ద్వారా లభిస్తుంది. ప్రతి ప్రాజెక్టు కోసం ఖర్చులు, అడ్వాన్స్లు, ఆహార్యాలు అన్నీ ర్యాన్ ద్వారా రిపోర్ట్ చేయొచ్చు. ఆడిట్ సమయంలో ప్రతి లావాదేవీని రాన్ కింద సులభంగా ట్రాక్ చేసుకోవచ్చు. రాష్ట్రంలో అన్ని ఆరోగ్య నిధులు, ప్రాజెక్టులను ఒకే ఫ్రేమ్లో చూడటానికి ర్యాన్ సహాయపడుతుంది. ఉదాహరణకు ప్రాజెక్ట్ మాతృ శిశు ఆరోగ్య అభియాన్ కోసం 10 కోట్లు కేటాయిస్తే దానికి ర్యాన్ ద్వారా 2 కోట్లు ఖర్చయిందని ర్యాన్ నెంబర్ ద్వారా ట్రాక్ చేస్తారు. ఈ విధంగా మొత్తం బడ్జెట్, ఖర్చులు, మిగతా మొత్తాలు స్పష్టంగా తెలుసుకోవచ్చు. అన్క్లెయిమ్డ్ వెల్త్కు చెందిన బ్యాంకు ఖాతాల్లోని మొత్తాన్ని బ్యాంక్ అధికారులు దుర్వినియోగం చేయడం సాధారణంగా సాధ్యపడదు. చిన్న స్థాయిలో మాత్రమే అవినీతి జరిగే అవకాశం ఉంది. దీనికి ప్రధాన కారణం RBI ప్రకటించినప్పటి కొత్త మార్గదర్శకాలు. బ్యాంకుల్లో తనిఖీ, ఆడిట్ విధానాలు చాలా కఠినంగా ఉండటం జరిగింది. అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు బ్యాంకుల్లో 10 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం ఉపయోగించనప్పుడు అన్క్లెయిమ్డ్గా వర్గీకరించబడతాయి. ఈ డిపాజిట్లు RBI ఆధ్వర్యంలోని డిపాజిటర్ ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ ఫండ్కు బదిలీ చేసి ప్రభుత్వ సెక్యూరిటీలలో పెట్టుబడి పెట్టబడతాయి. బ్యాంకులు కనీసం వార్షిక తనిఖీ చేయాలి. ప్రత్యక్షమైన లావాదేవీలు లేకుండా ఖాతాలు నిష్క్రియంగా ఉన్నాయా లేదా చూస్తారు. కాబట్టి మోసాన్ని, దుర్వినియోగాన్ని నిరోధించడంలో సహాయపడతాయి. కస్టమర్ లేదా వారసులు వివరాలను సమర్పించినప్పుడు మాత్రమే ఫండ్ విడుదలవుతుంది. ధృవీకరణ క్రమం జాగ్రత్తగా ఉంటుంది. RBI బ్యాంకులకు ఖాతా వివరాలు, క్లెయిమ్ చేయని డిపాజిట్ల జాబితా వెబ్సైట్లో చూపించాలని ఆదేశిస్తుంది. దీనివల్ల ఎక్కడా ఖాతాదారుడి మొత్తం అవినీతి పరుల చేతిలో పడే అవకాశం లేదని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. LIC, HDFC life, ECICI Prudential వంటి జీవిత బీమా కంపెనీల్లో ఏదైనా పాలసీ తీసుకొని అది మెచ్యూర్ అయినా, క్లెయిమ్ చేయకుండా మిగిలిపోయినా ఆ డబ్బును భారతీయ బీమా నియంత్రణ అభివృద్ధి ప్రాధికార సంస్థ పర్యవేక్షణలో ఒక ప్రత్యేక ఖాతాలోకి జమ చేస్తారు. క్లెయిమ్ చేయని మెచ్యూరిటీ పాలసీల మొత్తం పాలసీదారుల రక్షణ నిధిలో ఉన్న డబ్బుకు వడ్డీ కూడా తోడై పెరుగుతూ ఉంటుంది. ఈ ఫండ్ను కేవలం పాలసీదారుల ప్రయోజనం కోసం మాత్రమే ఉపయోగిస్తారు. బీమా పాలసీల గురించి ప్రజలకు అవగాహన కల్పించే ప్రచార కార్యక్రమాలకు, పాలసీదారుల ఫిర్యాదులను పరిష్కరించే కార్యక్రమాలకు వాడతారు. ఈ డబ్బును కేవలం పాలసీదారుల క్షేమం, రక్షణ కోసం మాత్రమే వినియోగించాలని ఆర్థిక చట్టాలు స్పష్టంగా చెబుతున్నాయి. క్లెయిమ్ ప్రక్రియలో పలు స్థాయిల్లో ధృవీకరణ ఉంటుంది. అందువల్ల అక్రమంగా నిధులు బదిలీ చేసే అవకాశం చాలా తక్కువ. ఆడిటింగ్, బ్యాంక్ ఫ్రాడ్ తనిఖీలు, విచారణల కారణంగా అధికారులు వ్యక్తిగతంగా లేదా సంస్థాగతంగా దుర్వినియోగం చేయడంపై నిరంతర నిఘా ఉంటుంది.
మార్కెట్లో చాలా అరుదుగా బ్యాంక్ అధికారుల వల్ల ఆర్థిక దుర్వినియోగం జరిగే కేసులు బయటపడినప్పటికీ నియంత్రణలు, నిబంధనలు దీన్ని అడ్డుకుంటాయి. ప్రభుత్వ, ఆర్బీఐ మార్గదర్శకాలు, డ్రాఫ్ట్ కౌంటర్లు అన్నీ కలిపి ఈ విషయం అత్యంత సురక్షితంగా ఉండేందుకు చూస్తున్నాయి. మున్ముందు ఈ ఖాతాలలోని డబ్బు దుర్వినియోగానికి అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే ఆర్బీఐ, ప్రభుత్వం వీటిపై ఆడిట్, నగదు మార్గదర్శకాలను తీసుకుని సద్వినియోగానికి మాత్రమే నియమిస్తున్నాయి. బ్యాంకుల్లో 67,000 కోట్లు, LICలో దాదాపు 2,850 కోట్లు, EPFOలో 26,500 కోట్లు, IEPFలో 5,300 కోట్లు కలిపితే 1 లక్ష కోట్లకు పైగా భారతీయుల సంపద ఈ రోజుకి అన్క్లెయిమ్డ్గా ఉంది. అంటే కష్టపడి సంపాదించిన డబ్బు మన కుటుంబాలకు ఉపయోగపడకుండా ప్రభుత్వ నిధుల్లో కూర్చుంది. ఇలాంటి పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే కుటుంబ సభ్యులకు అన్ని బ్యాంకు పాలసీల వివరాలు చెప్పాలి. అలాగే ఈపీఎఫ్ వివరాలు రాసివ్వాలి. RBI UDGAM పోర్టల్లో మన పేరు చెక్ చేయాలి. LIC, EPFO, IEPF వెబ్సైట్స్లో మన హక్కులు వెతకాలి. అవసరమైతే న్యాయపరమైన పత్రాలు సిద్ధంగా ఉంచుకోవాలి. అప్పుడు మన సంపాదన ఎప్పుడూ మన కుటుంబానికే ఉపయోగపడుతుంది. భారతదేశంలో అన్క్లెయిమ్డ్ వెల్త్ అనేది గత 5 దశాబ్దాలుగా పెరుగుతూ వచ్చిన నిశ్శబ్ద సంపద. ఇది ఎక్కడికి మాయం కాదు, ఎవరి వ్యక్తిగత ఖాతాల్లోకి వెళ్ళదు. కానీ మనం నిర్లక్ష్యం చేస్తే మాత్రం అది మనకు దూరమైపోతుంది. కాబట్టి ఈ రోజు నుంచే మన డబ్బు, మన హక్కులపై అవగాహన పెంచుకుందాం. మన కష్టార్జిత సంపద మనకు, మన వారసులకు చేరేలా జాగ్రత్త పడదాం. మన దేశంలో 1,00,000 కోట్లకు పైగా ప్రజల సంపద అన్క్లెయిమ్డ్ వెల్త్గా బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు, EPFO, IEPF వంటి సంస్థల్లో నిల్వ ఉంది. ఇది ఎవరూ మోసం చేసే డబ్బు కాదు. ఇది పూర్తిగా లీగల్గా భద్రపరచబడింది. కానీ ప్రజలు నిర్లక్ష్యం చేస్తే అది వాడుకలోకి రాదు. కాబట్టి మనందరం అవగాహన పెంచుకొని మన డబ్బు మన హక్కు కాబట్టి తిరిగి మన డబ్బును పొందే ప్రయత్నం చేయాలి. మీ వారసులు దాచిన పొదుపు నిధిని సంబంధిత పోర్టల్స్ ద్వారా క్లెయిమ్ చేసుకోండి. మీ హక్కును మీరు అనుభవించండి. ప్రతి రూపాయి విలువైంది. మీ రూపాయి మీకే. Check your accounts, policies, investments regularly to safeguard your wealth. వచ్చే వారం మరో అంశంతో mysteries histories లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.